అభినవ విద్యాతీర్థ స్వామి వారు చాలా సరళమైన వ్యక్తి. ఎవరైనా ఏదైనా చిన్న తప్పు చేసి ఎదురుగా వచ్చినా ఏమి అనకుండా ఒకసారి నవ్వి ఊరుకొని అతని యొక్క దీన్ని ఒప్పుకునేవారు. తర్వాత వేరే వారితో సవరించేవారు. ఇవంతా గమనించి ఆ గురువుగారే ఏం చెప్పారంటే, అభినవ విద్యాతీర్థ స్వామి వారు, నేను చాలా సాత్వికంగా కనబడుతున్నాను, నా నియమాలు ఇక్కడ కొంచెం వీళ్ళల్లో అలసత్వం వస్తోంది, మీరు కొంచెం గట్టిగా వ్యవహరించండి అన్నారట. ఇప్పుడు కూడా మనం అదే చూస్తూ ఉంటాం పీఠంలో. అంటే కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే వచ్చినటువంటి పీఠానికి గౌరవం పెరగదు. కనుక అప్పుడప్పుడు వచ్చేటువంటి పాలనలో అప్పుడప్పుడు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. ఎప్పుడు సరళంగా ఉన్నా కష్టమే, ఎప్పుడు కఠినంగా ఉన్నా కష్టమే. ఒక్కొక్కసారి తాను ఏదైనా నిర్ణయం తీసుకున్నా అది ఎవరికైనా బాధ కలిగిస్తే కొంచెం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి కూడా యాజమాన్యంలో ఉంటుంది. ఇట్లా గమనించేవారు. వారి యొక్క గురువుగారైనటువంటి అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఈ మఠ వ్యవహారాల విషయంలో ఏదైతే అనుకున్నారో, ఏవి ప్రారంభించి కొనసాగించకుండా ఆలస్యమైనయో, ఏవైతే వారి మనసులో ప్రణాళికలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా తాను ఒకటి ఒకటి నిర్వహించాలి. గురుగారి పట్ల ఉండే గౌరవం అంతా కూడా ఆచరణ రూపకమైనటువంటి గౌరవం ఇది. అంటే మాటల్లో గౌరవం కాదు, గురువుగారి అడుగుజాడల్లో వెళ్ళటం అనేది భారతీ స్వామి వారు ఎంచుకున్న విషయమట. ఇక ఇంకొక గొప్పతనం ఏంటంటే, మహాసన్నిధానం వారు అంటే అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఉన్న రోజుల్లో పరిపాలన మొత్తం వీరికే అప్పచెప్పినప్పటికి కూడా ఏదైనా ఒక ఆలోచన చేసినప్పుడు ఆ ఆలోచన ప్రారంభంలో, ఆలోచన మధ్యలో, ఆలోచనని ఆచరణ రూపంలో పెట్టే మూడు స్థాయిల్లో కూడా, ఆది మధ్యాంతాల్లో కూడా గురువుగారి దగ్గరికి వెళ్ళి గురువుగారి యొక్క చరణ సాన్నిధ్యంలో ఆ విషయాన్ని వివరించి వారి యొక్క ఆమోదం తీసుకొని జరిగేదిట. ఇప్పటికి కూడా అదే పద్ధతి, ఈ సంప్రదాయం ఉంటుంది. బయట ప్రపంచానికి పెద్దగా తెలియదు కానీ ప్రతి విషయం కూడా అంతర్ముఖులై ఉన్నప్పటికి కూడా జగద్గురువులకి ఈ విషయాన్ని నివేదించడం అనేది ఉత్తమ సంప్రదాయం. ఇది అంటే స్వేచ్ఛా ప్రవృత్తి లేకుండా ఒక క్రమశిక్షణగా ఒక ధార్మికమైనటువంటి సంస్థలో ఉండవలసినటువంటి పద్ధతి. ఇట్లా వ్యవహారాలన్నీ కూడా చూసుకునేవారు. అయితే గురుగారు అనేవారట, మహాసన్నిధానం వారు అంటే అభినవ విద్యాతీర్థ స్వామి వారు అన్నారట, స్వాములు నేను గతంలోనే మీకు చాలాసార్లు చెప్పాను, ఈ మఠ వ్యవహారాలని నేను తగ్గించుకోవాలనుకుంటున్నాను, నేను అంతర్ముఖులవుతున్నాను, మీరు స్వతంత్రంగా వ్యవహరించండి అని చెప్పారు. ఎంత స్వతంత్రంగా వ్యవహరించమని చెప్పినప్పటికి కూడా ఆ గురువుగారి యొక్క మనసు తెలుసుకొని మనసు ప్రకారం వెళ్ళడం అనేది వీరు చివరి వరకు కూడా, చివరి నిమిషం వరకు కూడా గురువుగారి యొక్క పద్ధతినే ఇచ్చారు. ఎందుకంటే పీఠాధిపతులకు కొన్ని కర్తవ్యాలు ఉంటాయి. వైయక్తికమైనటువంటి రాగద్వేషాలు లేకుండా వాళ్ళు ఉంటారు, కర్తవ్యం మాత్రం చేయాలి. అయితే ఎప్పుడైతే కర్తవ్యనిష్ట చేస్తారో, శ్రీమద్భాగవతంలో కూడా చెప్తారు, సత్వరజస్తమో గుణాలను మూడు ఉంటాయి. ఈ మూడు గుణాలు ప్రతి వారిలో అంతర్లీనంగా ఉంటాయి, అవసరం వచ్చినప్పుడు బయటకు వస్తాయి. అంటే ఆయా సందర్భాల్లో ఆ గుణాల్ని మనం వాడుకోవాలి, కానీ సత్వగుణాన్నే వృద్ధి చేసుకుంటూ ఉండాలి, శుద్ధ సత్వానికి వెళ్ళాలని. అట్లాగే మనం పరిపాలన విషయంలోకి వచ్చేటప్పటికి కొంచెం కఠినంగా ఉండవలసిన అవసరం ఉంటుంది కనుక దాన్ని కూడా చేసేవారట. ఎందుకంటే ఇక్కడ కర్తవ్యమే ప్రధానం కనుక కర్తవ్య నిర్వహణలో వెనక్కి వెళ్ళకూడదని విశిష్ట రీతిలో చేసేవారట. ఇట్లా చూసిన వారికి, అది అనుభవించే వారికి కూడా గురువుగారి యొక్క ఈ కార్యదక్షత చాలా గొప్పగా అనిపించేదట. దీన్ని మనం ఎక్కువగా పొగడకూడదు, ఎందుకంటే వారు మన పొగడత కోసం కాదు, వారి స్థాయి చాలా పెద్దది. అది మనం అనుభవిస్తూ పొగడకుండా ఉండలేం గనక పొగడటమే కానీ అది లౌకికంగా ఆలోచించకూడనటువంటి విషయం. అది వారి యొక్క విభూతిగా మనం భావించి వదలాలి, దాన్ని ఆదర్శంగా కూడా తీసుకోవాలి మనం. ఇక నిత్యము కూడా ఆ పీఠానికి సంబంధించినటువంటి నిత్యకృత్యాలు కొన్ని ఉంటాయి. అంటే టైం టేబుల్ ప్రకారంగా ఈ సమయంలో ఇది జరగడం అనేది ఒక మర్యాద ఉంటుంది. ఆ మర్యాద ప్రకారం ఏంటంటే స్వామివారు ఉదయం 4 గంటలకు లేచినప్పటి నుంచి కూడా వారి యొక్క కార్యకలాపాలన్నీ కూడా విభజించి పెట్టుకుంటారట. అంటే వారే రోడ్ మ్యాప్ వేసుకుంటారు, ఈ సమయంలో ఇది చేయాలి, ఈ సమయం. ఎందుకు చెప్తున్నామంటే భారతదేశంలో సుమారు 200 శాఖలకు పైన శాఖలు ఉన్నాయి. శృంగగిరి క్షేత్రంలో ఏదైతే మూలంగా ఉండేటువంటి ఆమ్నాయ పీఠం ఉందో దాని పరిపాలన విస్తరించి కనీసం 200, అప్పటికే 200 అంటే ఇప్పటికి 300. అంటే స్వామివారు నేను చెప్పేది రజతోత్సవ సందర్భంలో 200 శాఖలు ఉంటే ఇప్పటికి అవి ఎన్ని వందల శాఖలైనాయో. ఈ ఇన్ని వందల శాఖలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన పాలనా విషయంలో సమర్థంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎక్కువ సమయాన్ని కేటాయించకపోయినా కూడా ఆ తక్కువ సమయంలోనే వేగంగా ఆలోచించి వేగంగా నిర్ణయం తీసుకొని వేగంగా చక్కదిద్దవలసిన అవసరం ఉంటుంది. కనుక ఇట్లా స్వామివారు మన దక్షిణామ్నాయ శృంగేరి పీఠానికి శాఖలు ఎక్కడి నుంచి ఎక్కడికి ఉన్నాయంటే చెప్తున్నారు. ఉత్తరంలో డెహ్రాడూన్ నుంచి, ఉత్తరాఖండ్లో డెహ్రాడూన్ ఆ ఏరియా నుంచి దక్షిణంలో నాగర్కోయిల్ వరకు, అంటే సముద్ర తీరం వరకు, అక్కడ హిమాలయాలు మొదలు పెడితే ఇక్కడ సముద్ర తీరం వరకు, అంటే ఆసేతు హిమాచలము సీతాచలము అని అర్థం. మొత్తము కూడా 300 పైన శాఖలున్నాయి. ఇందులో మఠాలున్నాయి, దేవాలయాలున్నాయి, భూములున్నాయి, ఆస్తులున్నాయి, ఆశ్రమాలున్నాయి, విద్యా సంస్థలు ఉన్నాయి, ఎన్నో. దీంట్లో ఈ రకం ఉంది, ఈ రకం లేదని లేదు. వైద్యశాలలు, విద్యాలయాలు అన్నీ ఉన్నాయి, వృద్ధాశ్రమాలు కూడా ఉన్నాయి కొన్ని చోట్ల. ఇట్లా ఉంటే ఆయా శాఖల్లో వందలు వేల సంఖ్యలో ఉద్యోగస్తులు ఉంటారు. స్వచ్ఛందంగా చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఉపాధిగా ఉద్యోగ జీవితం గడపడానికి జీతం తీసుకుంటూ చేసేవాళ్ళు ఉంటారు. వారి వారిని నియమించడం, వారి వారిని సమీక్షించడం, పర్యవేక్షించడం కేవలము విజయయాత్రలో చేస్తే చేసే పని కాదు. నిత్యము కూడా వారికి ప్రతి శాఖ నుంచి కూడా వర్తమానం ఉంటూ ఉంటుంది. అక్కడి నుంచి ఆదేశాలు, సూచనలు వస్తాయి, ఇక్కడి నుంచి వ్యవహారాలు అక్కడికి వెళుతూ ఉంటాయి. అయితే ఇదంతా చేయడానికి ఒక పాలనా సెక్రటేరియట్ ఉంటుంది. అంటే మామూలుగా చెప్పాలంటే సెక్రటేరియట్, సచివాలయంలాగా. అట్లా అక్కడ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన విషయం ఉంటుంది. అయితే ఇందులో కొన్ని చోట్ల కష్టాలు ఉంటాయి. అంటే అర్థం ఏంటంటే పీఠం నుంచే ధన సహాయం చేసి నడపవలసిన, బలవంతంగా తొయ్యవలసిన బండ్లు కొన్ని ఉంటాయి.
అక్కడ బాగా ఆర్థికంగా ఉండి వాటి నుంచి ఇతర సందర్భాల్లో ఇతర సంస్థలకు వెళ్ళవలసి ఉంటుంది. ఇదంతా ఆలోచించి చేయవలసిన విషయం. అయితే అంతకుముందు గ్రంథాల్లో, పుస్తకాల్లో, అంటే రిజిస్టర్లలో వ్యవహారం జరిగేది. తర్వాత తర్వాత కాలం మారిన తర్వాత భారతీ తీర్థస్వామి వారు చేసిన గొప్పతనం ఏంటంటే దీన్ని అప్డేట్ చేశారు. అంటే ప్రతిదీ కూడా ఆన్లైన్లో 10 పైసలు ఎక్కడి నుంచి ఎక్కడికి మారినా ప్రతిదీ కూడా రికార్డ్ అవ్వడం. అంతకుముందు కూడా రికార్డ్ అయ్యేది, కానీ ఏంటంటే ఉత్తరాల ద్వారా పోస్టుల్లో వచ్చిన విషయాన్ని బుక్ అడ్జస్ట్మెంట్స్ చేసుకునేవాళ్ళు. కానీ స్వామివారు, భారతీ తీర్థ స్వామివారు దాన్ని సెంట్రలైజ్ చేసి ప్రతి శాఖలో ఉండేటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ, నిత్య వ్యవహారాలు కానీ, వారి సమాచారం కానీ, అక్కడి నుంచి ఏదైనా సూచన వచ్చినా, ఇక్కడి నుంచి ఏదైనా సమాచారం వెళ్ళినా అదంతా కూడా నిమిషాల్లో చేరేటట్టు వ్యవస్థని వారు ఏర్పాటు చేశారు. అంటే మనం ప్రభుత్వ యంత్రాంగంలో ఎట్లా అయితే ఆధునికీకరణ ఉందో సంస్థలో కూడా అటువంటి ఆధునీకరణ చేశారట. ఎవరికీ కష్టం లేకుండా అందరూ సుఖంగా సమాచార మార్పిడి, ఇప్పుడు ఈరోజు శృంగేరిలో ఏం జరుగుతోంది, ఈరోజు మెడ్రాస్లో ఏం జరిగింది, ఈరోజు విశాఖపట్నంలో ఏం జరిగింది, ఈరోజు బొంబాయిలో ఏం జరిగింది, ఇదంతా కూడా కేంద్ర కార్యాలయానికి తెలుస్తుంది. వారి నుంచి సూచనలు వెళతాయి. అందులో ఎక్కడికక్కడ డెలిగేషన్స్ ఉంటాయి. ఈ కార్యక్రమం వీళ్ళు చూడాలి, అందులో ఇంకోరు ప్రవేశం ఉండదు. వారి వారి శాఖల్లో వారికి సంబంధించి, అంటే విద్యా వ్యవహారం ఒక పక్కన, దేవాలయ వ్యవహారం ఒక పక్కన, మఠ పరిపాలన ఒక పక్కన, పోషణ ఒక పక్కన, ఆర్థిక వ్యవహారాలు ఒక పక్కన. ఎందుకంటే ప్రతి నెల కొన్ని కోట్ల రూపాయలు బయటికి వెళుతూ ఉంటాయి పీఠం నుంచి, దాన్ని కూడా అజమాయిషి చేసే పరిస్థితి. వీటన్నిటినీ కూడా ఆధునీకరించడం అనేది స్వామివారి సమయంలో, భారతీ తీర్థ స్వామివారి సమయంలో మొదలైంది. ఇక వారు ఇంకొక పెద్ద ఛాలెంజ్ ఏముంటుందంటే పీఠంలో ఎక్కడెక్కడి నుంచో ధన వస్తు వాహనాలు వస్తూ ఉంటాయి, ధన కనక వస్తు వాహనాలు అన్నీ వస్తుంటాయి. అంటే ఏ భక్తుడికి ఏ అనుభూతి జరిగిందో, ఏ లాభం జరిగిందో దాని ప్రతిఫలంగా వారు వారు కానుకలు సమర్పించడం ఉంటుంది. అందులో చిన్న స్థాయి నుంచి పై స్థాయి వరకు ఉంటాయి. అంటే ఊహకందనటువంటి అత్యంత అమూల్యమైనటువంటి వస్తువులు. వీటన్నిటినీ కూడా ఒకచోట రిజిస్టర్ చేయడం, వాటిని ఎట్లా వినిమయం చేయాలనేటువంటి ఆలోచన ఇది కూడా ఉంటుంది.